హాయ్ ఫ్రెండ్స్, మా వాళ్ళందరూ నన్ను మందు తాగమంటున్నారు ఫ్రెండ్స్. తాగకపోతే కొడుతున్నారు ఫ్రెండ్స్.
తాగుతావా తాగవా? ఇంతకు ఏం చెప్పు. ఆ?
తాగాను ఫ్రెండ్స్.
పెద్దమ్మ, తిట్టుకోకుర్రి, తిట్టుకోకుర్రి.
బా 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 అను. ఇది ఎవరో తిరుపతిలో దేవస్థానం బా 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 అని.
హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. ఇక మా మదర్ది 40 సంవత్సరాల వర్ధంతి. ఈ విధంగా మా అన్నదమ్ములతో కలిసి నలుగురం ముగ్గురము మా పిల్లలతోని ఈ విధంగా ఇక్కడ చేసుకుంటున్నాము. అయితే మార్నింగ్ది చూశారు, అయితే ఈవినింగ్ మళ్ళా మా సందడి, మా మనవరాళ్ళు, మా బిడ్డలు, కొడుకులు, ఇక అందరితోని ఇది ఎట్లా ఉంటుందో ఒకసారి చూద్దామా సాయంత్రంది. Let's go now.
నేను చేస్తున్నాయా? అన్నం చేస్తున్నా.
బగారన్నావా?
నేను
స్టార్ట్ అయిపోయింది
చాలా
చూడు.
కొద్దిగా చాలు చాలు. అత్తమ్మ అందాజన.
బగారా కావదినా? దాంట్లో బగారేస్తారా? వెడల్పు ఉంది కదా గిన్నె. అవునా?
మటన్.
అవే వదినాక పూతలు వదినా చూద్దాం ఏమేం చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు ఇద్దరు ఇట్లా? ఆడిద్దరు ఈడ ఇద్దరా?
వాటర్ తీసుకొని పోవాలి అంతే.
కాదు, ఇద్దరు, ఒకరు అసిస్టెంట్, ఒకరు కుక్క. ఏం చేస్తున్నావు వదినా? చూపి. చికెనా?
Chicken, mutton.
Mutton. ఇది లివర్.
Chicken liver fry.
ఏమైంది? చిన్న పెడుతున్నారా స్టవ్?
చేస్తలేను ఇప్పుడు ఆయన ఎందుకంటే ఏమో ఉంటుంది.
ఏమవుతుంది? ఇది కుక్ ఎవరిది అనా? కుక్ వస్తుంది ఎవరిది ఇది?
వాళ్ళ మన లాస్ట్ కదా.
ఆహాహా.
వస్తున్నావా?
వర్షమేమో వస్తూనే ఉంది, నాన్ స్టాప్గా వర్షము ఈరోజు పడుతూనే ఉందన్నా.
ఇంకా పోయి ఇంకా పోయి వాళ్ళు అన్నందుకు నేను పోస్తున్నా.
అలా కుక్కర్ పట్టారు.
వాడు లక్కీగాడు ఏంటమ్మా చారు చేసిన పులుసు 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 అని ఇంకోసారి చెప్పకండి. ఆడండి ఇంకోసారి పులుసు పెట్టకమ్మా, గట్టిగా చెయ్యాలి. బాగా అయింది.
ఏం చేస్తారు మమ్మీ?
బజ్జీలు.
ఆ?
బజ్జీలే.
ఏం బజ్జీలు?
ఏం బజ్జీలు అంటే బజ్జీలు, ఏం బజ్జీలు? ఉల్లిగడ్డ బజ్జీ.
మరి గట్లా చెప్పు. పెద్దమ్మలు వీడు ఏం చేస్తారు?
చూడు, వంట చేస్తుంది.
అమ్మా! ఏంటది? Yes, chicken. ఏమైంది పెద్దమ్మ? తిట్టుకోకుర్రి, తిట్టుకోకుర్రి.
కూర పోతుంది అట్లా ఊసరాదు. ఆ తుడవద్దు అన్నందుకే నేను ఇది చూసి.
చూపి పెద్దమ్మ, చూపి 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 చూపి. ఏ చికెన్ రెడీ. పొగలు వస్తుంది. మా పెద్దమ్మ చేసింది.
కింద చూడు అది.
అయ్యో గీడ కింద రైస్, కింద రైస్ దాక్కుంది.
కానీ కింద పడి.
ఆహా, మా కుటుంబ సమేతంగా ఫేవరెట్ బగారా రైస్.
ఎందుకంటే
సరే తీస్తున్నా జరు.
వదిన తీర్థానికి కొంచెం చక్కెర వేసి గ్లాసు స్పూను నీళ్ళు.
బా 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 అను. బా బా. అట్లా కాదు, ఇట్లా కాదు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. పాపా కాదు, బా బా. అట్లా ఈ పెదవు లోనికి పోతుంది అట్లా కాదు, ఆ పెదవు ఎందుకు లోనికి పోతుంది దిగదానా? ఆ పెదవు లోనికి పా అంటావు కానీ బా అన్నావు.
ఏ మధ్యలో ఆయన ఎందుకు వచ్చిండ్రా?
ఇంకా గ్లాసులో, చిన్న గ్లాసులో
హాయ్ ఫ్రెండ్స్ అన్నాడు.
Hi friends,
నీళ్ళు పోసుకొని తీసుకురా. చక్కెర వేసుకుందా.
బాయ్ Friends.
bye friends.
నా చిన్న బిడ్డ ఉంది.
నేను తీసుకోండి ఫ్రెండ్స్, మాకు వద్దు ఫ్రెండ్స్.
మేము మందు తాగుతున్నాం ఫ్రెండ్స్.
అవన్నీ not allowed sir, not allowed sir.
లేకపోతే నా పేరు మా తాత అవుతాడు, పెద్ద తాత అవుతాడు.
Hi friends. Hi friends.
కాకపోతే మా వాళ్ళు కొడుతున్నారు ఫ్రెండ్స్.
అయ్యయ్యో.
అయిపోయింది పూజ.
నెక్స్ట్ పెద్ద నువ్వే దా ముందర పో. ఇంకా లేదు, గ్యాప్ ఉంది చాలు.
ఏ ఆగురా, దండం పెట్టుకుని.
ఎందుకు తాగుతున్నావు?
తొందర ఎందుకురా నీకు?
ఇది ఎవరో తిరుపతిలో వస్తారా? పా పా పా.
ప్రసాదం ఫ్రెండ్స్, తినాల్సింది వస్తుంది ఫ్రెండ్స్, తినాలి ఫ్రెండ్స్.
నడువురి నడువురి, అందరు బయటికి నడవాలమ్మా. నడువురి నడువురి. ఓయ్ మీ ఇద్దరు నడవాలే బయటికి. ఏ నడువే. సో అందరం సాంబ్రాణి వేసిన తర్వాత బయటికి రావాలి. చిన్న పెద్దనానా, ఓ పెద్దనానా, పెద్దనానా నీ ఒపీనియన్ చెప్పండి మాకు, ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు ఈరోజు?
Hi friends.
చెప్పండి ఫ్రెండ్స్.
ఈరోజు సొంత ఇంట్లో 40 సంవత్సరం బాపది.
హాయ్ ఫ్రెండ్స్, మా వాళ్ళందరూ నన్ను మందు తాగమంటున్నారు.
ఇటు పెద్ద, ఇటు పెద్ద,
తాగకపోతే కొడుతున్నారు ఫ్రెండ్స్.
ఇది ఈ వీడియో అందరు చూస్తారు ఫ్రెండ్స్.
మైక్ మైక్ పెద్ద అనేది.
కాదు కాదు, మరి తాగపోతే తాగుతావా తాగవా? ఇంతకు ఏం చెప్పు.
తాగాను ఫ్రెండ్స్.
అయ్యయ్యో,
తాగకపోతే బాటిల్ ఫీల్ అవుతుంది ఫ్రెండ్స్.
తాగనే అబద్ధం చెప్తున్నా ఫ్రెండ్స్ అంట.
అది కరెక్ట్.
ఇంకా రండి ఇంకా.
ఇంకా
దా పెద్దనా, పద మనం పోదాం.
అప్పుడే మళ్ళీ లోపలికి ఈమె డాన్స్ చేస్తుంది ఊ అంటే అంటే సాయి.
నడవండి, వస్తున్నాం. అందరు లోపలికి రావాలి. హారతి.
ఇదో పెడతారు పెద్ద నా చేతిలో. దేవుడు తెచ్చుకో.
ఇంకా లైన్లో ఉన్నారు వీళ్ళు. ఇగో వీళ్ళు ఎట్లా తీర్థం తీసుకోవాలో ప్రాక్టీస్ చేస్తారు ఇప్పుడు వీళ్ళు. అమ్మ.
నేను పెడతా. స్పూన్.
ఓకే.
స్పూన్.
నా స్పూన్ అంటే ఓకే అంట.
ఫోన్ తీసుకురా.
ఆ?
నన్ను పట్టు,
పోయి.
తీర్థమైనా నాన్న?
సాయి, రెండు రెండు పెట్టదు, ఒక్కొక్కటి పెట్టు.
పటే పటే.
అన్న, అందరికి రావాలి.
పప్పులు పెట్టాలిరా.
ఉట్టిది నా చేతితో.
పప్పులు నావల్ని కాదు కదా.
చేతితో నేను మెత్తది ఇయ్యాలరా.
చూడు పెద్ద, రెండు ఉన్నాయి.
ఇంకా సార్.
ఇంకెవరు తీసుకున్నారు తీర్థం?
తీసుకున్నాం.
పప్పులు.
ఇందాక వెజ్ ప్రసాదం, ఇప్పుడు నాన్ వెజ్ ప్రసాదం. సాయి, కింద వైపు. Do do in front of me you do, you do.
Phone check చేస్తా. ఉందా శివ? ఉందా? హాయ్ అండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. It's me Haritha Jabardasth. ఇక నుంచి మంచి మంచి వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి కమలాకర్ హోమ్ యూట్యూబ్ ఛానల్ అనమాట. సో లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని టంగని కొట్టండి.